చూపించు. కొనలోనే ఉండి అట్లనే చూపించు, ఆడ చూపించు.
ఎందుకు?
అట్లే రా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఏంటి కొలను చూపిస్తున్నా అనుకుంటున్నారా వీడియోలో? సో ఈ కొలను పేరు వచ్చేసి అక్కగాల కొలను అంటారండి ఫ్రెండ్స్. సో ఇక్కడ వాటర్ ఎప్పుడూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎండాకాలం ఎంత కరువు వచ్చినా కానీ వాటర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారనుకోని ఈ కొలంలో చాలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, తెల్ల కలువ పూలు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, నేను దిగుతున్నాను వాటర్లోకి. సో ఇది చూడగానే మా వైఫ్ వచ్చేసి నాకు పెరుకు పెరుకు అంటే తీసుకోరా తీసుకోరా అంటుంటే దిగాను ఫ్రెండ్స్.
అవి కూడా పెరుక్కో.
చూసారా, దగ్గర దగ్గర ఉన్న పూలన్నీ నాకు కావాలి అన్నట్టుగా ఫీల్ అయిపోయింది.
ఏ జాగ్రత్త,
ఇంకా ఆడవాళ్ళకి తెలుసు కదా ఫ్రెండ్స్, ఇష్టమైతే ఏమైనా తీసుకోరా తీసుకోరా అంటారు కదా, ఇంకా అలా దిగాను.
సెల్ ఇంకోటి ఉంది,
ఇక్కడ చూసారా, దగ్గర దగ్గర ఉన్న పూలన్నీ కోసాను.
జాగ్రత్త.
1 2 3. ఇక్కడ చూసారనుకోండి ఫ్రెండ్స్, తెల్లగా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అక్కడ 3 కోసాను, మొగ్గలు కూడా ఉన్నాయి. సో మొగ్గలు కూడా కోసాను నేను. చూద్దాము మొగ్గలు ఏమన్నా వాటర్లో వేస్తే విడుగుతాయా అని చెప్పేసి. చూడండి, కొలను చిన్నదైనా కానీ వాటర్ అయితే ఎప్పుడు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి. సో అందకపోయినా కానీ కొంచెం దూర దూరంగా వెళ్ళి మరీ పెరికాను. అక్కడ మొగ్గలు కూడా ఉన్నాయి, మొగ్గల పూలు కూడా పెరికాను ఫ్రెండ్స్.
చూపించు.
సో పెరికిన తర్వాత అలా గట్టు ఎక్కుతుంటే కొద్దిగా పడిపోతున్నట్టుగా అనిపించింది, జారినట్టుగా అనిపించింది.
కొనలోనే ఉండి అట్లనే చూపించు, ఆడ చూపించు. అట్లే రా.
సో మళ్ళీ కొంచెం పట్టుకొని ఒక సపోర్ట్గా తీసుకొని మళ్ళీ ఎక్కేసాను ఫ్రెండ్స్. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో పూలన్నీ, పూలు మొగ్గలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ అందులో. ఒకసారి చూసారనుకోండి ఎంత బాగా అనిపిస్తున్నాయో చూడండి. సో మీ ఊరి దగ్గర ఏమైనా ఇలాంటి కొలను ఉందా చూసి కమెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
చూపించు.
ఎప్పుడు ఎండిపోని కొలను, ఎండాకాలం ఎంత కరువు వచ్చినా కానీ ఎండిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి, తెల్ల కలర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.